Hello sir.
ఇక్కడ ఎదురుగా.
Hello sir. Sir నా పేరు నరేష్ సార్, మాది రాధన గ్రామం సార్. సార్ నేను ఒక చిన్న రైతు కుటుంబం నుంచి వచ్చాను సార్ ఇక్కడికి. సార్ 7 నెలల కిందట సార్ మా నాన్నకి 2 లంగ్స్ ఫెయిల్ అయినాయి సార్. 2 లంగ్స్ ఫెయిల్ అయినాయి సార్. సార్ మేము అమూల్య హాస్పిటల్ పోయి ఎంచుకున్నాం సార్. అమూల్య హాస్పిటల్లో ట్రీట్మెంట్ కోసం 4 లక్షల దాకా ఖర్చు అవుతా అన్నారు సార్. అప్పుడు మాకు ఏం చేయాలో అర్థం కాదు సార్. మాకు ఏం చేయాలో అర్థం కాక ఆరోగ్యశ్రీ పథకం కింద మా నాయన ఆపరేషన్ చేయించుకున్నాం సార్. ఇప్పుడు మా నాయన ఆరోగ్యంగా మా ప్రాణాలు మాతో పాటు ఉన్నారు సార్. సార్ మీరు చేసిన ఆరోగ్యశ్రీ పథకం కింద మేమందరం లబ్ధి పొందినాం సార్. సార్ రాష్ట్ర ప్రజలందరికీ ఒక చిన్న విన్నపం సార్. మేము సిద్ధం సభ నుండి రాష్ట్రమంతా ఒక చిన్న విన్నపం సార్ మాది. సార్ మన జగనన్న ప్రభుత్వం, రాజన్న ప్రభుత్వం అమ్ములు పరిచినప్పటి నుంచి ప్రతి ఒక్క సమీక్ష పథకాలు స్టార్టింగ్ నుంచి అందరికీ అందుతున్నాయి సార్. కానీ మొన్న పోయిన చంద్రబాబు నాయుడు ప్రభుత్వంలో సార్ ఏదో సార్ అది పసుపు కుంకుమంట తీర ఎలక్షన్ ముందర ఇచ్చినారు సార్. ఒక ఎలక్షన్ ముందర ఇచ్చినారు సార్ పసుపు కుంకుమ పథకం సార్. ఒకసారి 3000అట, ఇంకోసారి 3000అట, ఇంకోసారి 4000అట. తీర ఎలక్షన్ 45 రోజులు ఉన్నాక ఇచ్చినారు సార్. అది మన రాష్ట్ర ప్రజలందరూ గమనించాలి సార్. ఇది జగనన్న ప్రభుత్వం ఎలాగుంటుంది, మన జగనన్న ప్రభుత్వం ఎలాగుంటుంది, చంద్రబాబు ప్రభుత్వం ఎలాగుంటుంది అందరూ తెలుసుకోవాలి సార్. ఏ అవకాశం ఇచ్చినా ప్రజలందరికీ నమస్కారం సార్.
ఈ రెండు గ్రామాల ప్రజలు ఒకసారి మాట్లాడాలి.
పేరేం పేరు మన పేరు?
సార్ నా పేరు నరేష్ సార్, రాధన సార్ మాది.
Thank you Naresh, thank you.
అందరు కూర్చోవాలి, అందరు కూర్చోవాలి, ఒక్కసారి మాట్లాడొద్దు, అందరూ కూర్చోవాలి, కూర్చోవాలి. మైక్.
నమస్తే జగనన్న. అందరికీ పెద్దలకి, మా అమ్మ శ్రీదేవమ్మకి, జగనన్నకి ధన్యవాదాలు. ఇంతవరకు మీరు లేకుంటే నేను లేనన్నా. ఒక ఇల్లు నా కల. నేను చాలా పేదవాడిని. ఈరోజు నాను ఇల్లు ఉందంటే నాకు, నాది హోసూరు గ్రామం, పత్తికొండ నియోజకవర్గమేనా.
ఏ ఊరుమా?
ఇల్లు ఉందంటే అది నాకు చాలా కళ, ఎవరు నమ్మలేరు. కానీ చాలా పథకాలతో చాలామంది చాలా లబ్ధి పొందుతున్నాము. కానీ ఇక్కడ వచ్చిన ప్రజలకి ప్రతి ఒక్కరికి మన భారతదేశం మన రాష్ట్రం వైపు చూసే విధానంగా కరోనా సమయంలో మీరు చాలా ఆదుకున్నారన్న మమ్మల్ని. అదేవిధంగా అమ్మ ఒడితోటి ఆదుకున్నారు, అమ్మ ఒడితోటి ఆదుకున్నారు, పిల్లల చదువులు మీవి అన్నారు. విద్యా దీవెన పథకముతోటి చదువుల తల్లివి అయినావన్నా, విద్యా దీవెన పథకంతోటి చదువుల తల్లివి అయినావన్నా, మా పేద పిల్లలకు అండగా నిలిచితిరా మా జగనన్నా.
పేద పిల్లలకు అండగా నిలిచితిరా మా జగనన్న, చీకటి బతుకులో వెలుగులు నింపితిరా మా జగనన్న. అదేవిధంగా మళ్ళీ నువ్వే రావాలి అన్న, మా అమ్మే రావాలి. అటు పొద్దు ఇటు పొడిచినా మా జగనన్న, అటు పొద్దు ఇటు పొడిచినా జగనన్న, మళ్ళీ నువ్వే రావాలన్నా. ఆరన్నది నూరయ్యినా మా శ్రీదేవమ్మ, ప్రతిపక్షం మనకుండాదే.
అన్నా చాలు.
Thank you so much Jagananna.
Okay okay
అదేవిధంగా మా అమ్మ కంగాటి శ్రీదేవమ్మ గారికి.
okay brother, okay brother.
పేరేం పేరు మన పేరు?
హలో
శివ. శివ.
Shiva, అందరికీ ఉత్సాహం, అందరూ కవులు కళాకారులు జగనన్న చూడగానే అందరికీ ఉత్సాహంగా వస్తుంది. ఇంకా ఒకళ్ళిద్దరు
అన్నా నమస్తే అన్నా.
ఎక్కడ ఎదురుగా.
అన్నా నమస్తే అన్నా.
ఈ రెండు.